Video లైకుల కోసం సబ్స్క్రైబుల కోసం చేసిన వీడియో అయితే కాదు. మీకు నచ్చితే చూడండి, లేదంటే మానేయండి.
వీడియో అయితే ఫుల్ చూడండి ఒకసారి.
ఒక్కసారి ఫుల్గా చూడండి. మీకు చూసి నచ్చకపోతే రిపోర్ట్ అయినా కొట్టుకోండి. మేము ఇందులో ఏ తప్పు మాట్లాడలేదు, మేము జరిగిందే చెప్పాము.
Hi friends, welcome to our channel TEAMMANU&SURYA.
So ఈరోజు టాపిక్ వచ్చేసి మన అని కాదు, యూట్యూబ్ ఛానల్ ఒక కంటెంట్ క్రియేటర్ ఒక దారుణమైన వీడియో చేశారు. అది మీ అందరికీ తెలుసు, ట్విట్టర్లో బాగా హైలైట్ అయింది, ట్రెండ్ అయిపోయింది అది. అని అసలు ఇప్పుడు ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మా వీడియో తక్కువ మందే చూడొచ్చు, ఎక్కువ మందికి రీచ్ వెళ్ళకపోవచ్చు. మేము ఇప్పుడు చేసే వీడియో రీచ్ కోసం కాదు, కనీసం మా వీడియో ఒక నలుగురు ఐదుగురు చూసినా సరే ఇలాంటివి చేయడం తప్పు, ఇలాంటివి చేయకూడదు అంటే కొంతమంది ఎలాగనుకుంటున్నారంటే DARKCOMEDY, కొంతమంది ఇప్పుడు తను చేసిన వీడియోకి కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. DARKCOMEDY అందరికీ తెలియదు, అది అందరికీ నచ్చదు, నచ్చిన వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు అని. DARKCOMEDY అనే దాంట్లో కూడా కొన్ని లిమిట్స్ ఉంటాయి. మరి ఫ్యామిలీ రిలేషన్స్లోకి వెళ్ళి అలా డాక్టర్ ఫాదర్ అనేది ఒక బ్యూటిఫుల్ బాండింగ్, దాంట్లోకి వెళ్ళి ఇలాగా చండాలంగా మాట్లాడడం అనేది చాలా తప్పు.
చాలా రూడ్గా మాట్లాడడం అన్నది చాలా తప్పు.
అసలు ఎలాగంటే ఒక యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్ తన ఛానల్లో మొత్తం ఎప్పుడు ఇలా DARKCOMEDY మీద సెక్సువాలిటీ మీదే వీడియోస్ ఎక్కువ అవుతూ ఉంటాయి. DARKCOMEDY అనేది అందరికీ ఎంజాయ్ చేయకపోయినా కొంతమంది ఎంజాయ్ చేసే వాళ్ళు చూస్తూ ఉంటారు. అలాగని చెప్పి మరీ ఇలా లిమిట్స్ అనేది
మినిమం లిమిట్స్ క్రాస్ చేయకూడదు కదా. ఇప్పుడు ఎంతవరకు అయితే అంతవరకు ఉండాలి, అంతేగాని మరీ లిమిట్స్ క్రాస్ చేసి చెప్తే బాగోదు కదా.
క్రాస్ చేస్తే ఎవరికైనా ఇలాగే. ఇప్పుడు డాటర్ ఫాదర్ బాండింగ్లో ఎవరు మనం సెక్సువాలిటీని చూడం, కానీ ఇందులోకి వచ్చేసి వాళ్ళని ఏంటంటే ఒక ఫాదరు సీరియస్గా వచ్చి బెల్ట్ తీసి నవ్వి ఆ బెల్ట్ ఇలా పట్టుకొని ఆ బెల్ట్ మీద కూర్చోబెట్టి ఇలా ఉయ్యాలు ఊపుతారు.
అలా ఉయ్యాలు ఊపుతాడు.
అది అంత బ్యూటిఫుల్ రీల్ అది. దాన్ని వీళ్ళు సెక్సువల్గా హెరాస్ చేయడం, కామెంట్స్ చేసుకోవడం, వాళ్ళ ఫ్రెండ్స్ లైవ్లో
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కామెంట్ చేసుకుంటే పోనీ, ఏదో వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు కామెంట్ చేసుకోవాలి, అంతేగాని ఛానల్లో పెడితే అందరు చూసి ఏమనుకుంటారు భయ్. అసలు అయినా ఫాదర్కే డాక్టర్కి అసలు అది అసలు ఎలా చెప్తారు వాళ్ళు?
అసలు కమెంట్ చేయకూడదు,
వాళ్ళ నాన్న వాళ్ళ కొడుకు కలిపి అంటే బాగోదు, కానీ ఏమనుకుంటారు చెప్పు.
ఫాదరు అసలు కమెంట్ చేయకూడదు అసలు అలాగా, అది చాలా తప్పు. ఇలాంటి సెక్సువల్ అనేవి చాలా ఇలాంటివి చేయకూడదు అసలు. అసలు వాటి గురించి మాట్లాడడమే వేస్ట్.
అయినా మేము లైవ్లో అంత రూడ్గా అసలు ఎలా మాట్లాడతారు భయ్యా మీరైనా సరే.
మెయిన్ బి PHANUMANTHU అనే ఛానల్ ఎప్పటి నుంచో DARKCOMEDY మీద కంటెంట్ వీడియోస్ చేస్తూనే ఉన్నారు. ఈ కంటెంట్ అనేది అందరికీ నచ్చకపోవచ్చు, నచ్చేవాళ్ళు చూసినా సరే. లాస్ట్ టైం కూడా ఒక వీడియో పెట్టారు, ఒక ఇన్స్టాగ్రామ్ తన ఛానల్లో ఒక వీడియో పెట్టారు. తండ్రి కూతురు బాత్ టబ్లో స్నానం చేస్తుంటే అసలు చండాలంగా ఒక పెట్టారు. అది మళ్ళీ డిలీట్ చేసి సారీ అని పెట్టినా సరే, ఎంత సారీ అని పెట్టినా సరే అది తప్పే కదా. అసలు ఆ థాట్ రావడమే, ఆ థాటే రాకూడదు అసలు. అలాంటిది ఆ థాట్ చేసి అంత పబ్లిక్గా పోస్ట్ చేసి మళ్ళీ లాస్ట్లో సారీ, ఆ సారీ కూడా ఎలాగంటే నేను చేసేది మీకు నచ్చట్లేదు, నన్ను అందరూ తప్పుగా చూస్తున్నారు అంతేగాని తను తప్పని అనట్లేదు, తను చేసేది మనకు తప్పు కనిపిస్తుంది అంతే.
తర్వాత సారీ చెప్తే
మనకి బ్రెయిన్ లేక మనకు తప్పు కనిపిస్తుంది కాబట్టి తను చేసేది తను చేసేది రైటే.
చేయొచ్చు బ్రో, DARKCOMEDY చేయొచ్చు కరెక్టే. ఇప్పుడు నువ్వు ఛానల్ క్రియేట్ చేసుకున్నావు, మంచిగా చేసుకుంటే పర్లేదు, కానీ మినిమం లిమిట్స్లోనే ఉండాలి కదా. మరీ ఓవర్గా లిమిట్స్ క్రాస్ చేస్తే బాగోదు కదా.
మెయిన్ వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం అందరూ కూర్చొని ఒక సైడ్ కూర్చొని నేను విన్నాను, అది చూసాను. ఇప్పుడు నేను ఇందులో పెట్టట్లేదు, ఎందుకంటే అసలు అది అసలు బయట వాళ్ళకి చూపించడానికి చాలా బాగోదు, రూడ్గా నచ్చదు లేదు నాకు అసలు అది.
చాలా చండాలంగా ఉంటుంది అసలు పెట్టడానికైనా సరే.
వాళ్ళు చేసిన కామెంట్స్, ఆ రీల్ ఎంత బాగుంటుందో, ఆ రీల్కి వీళ్ళు ఇచ్చిన కామెంట్స్ చాలా చండాలంగా ఉంటాయి. ఇప్పుడు అది మనకి బేబీ మూవీ ప్రొడ్యూసర్ SKN గారు దాన్ని ట్విట్టర్లో ట్వీట్ చేయడం, అలాగే సాయిధరమ్ తేజ్ గారు అండ్ అలాగే మంచు మనోజ్ గారు ట్వీట్ చేయడం, వీళ్ళందరూ సీఎంని అలాగే డిప్యూటీ సీఎంని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు వైపులా సీఎంని డిప్యూటీ సీఎంని ట్యాగ్ చేసి ఇది సీఎం దృష్టికి తీసుకెళ్ళడం. అండ్ అలాగే సీఎం కూడా దీనికి రిప్లై ఇచ్చారనమాట, నా దృష్టికి తీసుకొచ్చినందుకు thanks అని చెప్పి నేనైతే సివియర్గా దీన్ని యాక్షన్ తీసుకుంటానని చెప్పేసి అన్నారు.
యాక్షన్ తీసుకుంటాం అని చెప్పేసి అని
సో నిజంగా కొన్ని కొన్నిసార్లు ఇలాంటివి జరిగినప్పుడే మన చుట్టుపక్కల ఉన్న సినీ యాక్టర్స్ అనే కాదు, చాలామంది మనకి వీళ్ళు బాగా తెలుసు కాబట్టి వీళ్ళు ట్వీట్ చేసింది ఇలా హైలైట్ అయ్యి సీఎం వరకు వెళ్ళడం. అండ్ అలాగే మిగిలిన వాళ్ళు కూడా చాలామంది 2 డేస్గా ఇది చాలా తప్పు తప్పు అని చెప్తూనే ఉండడం.
స్టోరీస్ పెట్టడం, నెక్స్ట్ చాలామంది రీళ్ళు.
కాకపోతే ఏంటంటే అందరూ స్టోరీస్ పెట్టారు, రీల్స్ పెట్టారు, కానీ కాకపోతే మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఏదన్నా సరే అది బయటకు వచ్చేంత వరకు ఇలా చూస్తున్నాం. ఇప్పుడు తిను ఎప్పటి నుంచో చేస్తున్నాడు, తనను మనం సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయడం వల్లనే కదా ఇప్పుడు ఇంతవరకు రావడం. అదే ముందే మనం అప్పుడు చేసినప్పుడే bro dark comedy okay, limits దాటకుండా ఉండేలా మనం కూడా మనం చేసిన దాన్ని బట్టి వాళ్ళు చేస్తారు. ఇప్పుడు కంటెంట్ క్రియేట్ అనేది అంటే ఎలాగంటే మిమ్మల్ని ఏదో ఒకలాగా ఎంటర్టైన్ చేయాలి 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 అనుకునే దారిలోనే ఇలాంటి కొత్త కొత్తవన్నీ వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో
మీరు ఎప్పుడైతే అలాంటివి చేసినప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేస్తారో వాళ్ళకి ఇంకా ఎలా బాగా సపోర్ట్ వస్తుందని ఇంకా వాళ్ళు ఎగురుతారనమాట.
వాళ్ళకు మీరు ఇచ్చే సపోర్టే ఇలాగా తీసుకెళ్తది. ఓన్లీ వాళ్ళదే తప్పు కాదు, మనది తప్పే. మనం కూడా ఎంకరేజ్ చేసాం చాలా వరకు DARKCOMEDY అని. ఇప్పుడు నేను కొంతమంది కమెంట్స్ చూసాను అనమాట ఈ వీడియోకి. అలాగా చేసినప్పుడు కొంతమంది అపోజ్ చేశారు, బ్రో తప్పు బ్రో, ఇలాంటివి చేయకూడదు, ఇలాంటివి తప్పు అని సంథింగ్ ఇలా పెడితే, ఇంకొకరు దానికి మీకేం తెలుసు బ్రో, DARKCOMEDY అంటే ఇలాగే ఉంటుంది, ఇలాగే చెయ్యాలి, దీంట్లోనే ఫన్ ఉంటుంది, ఇదే DARKCOMEDY అంటే అని. ఏం dark comedy fun bro, family రిలేషన్స్తో చేసేది DARKCOMEDY ఫన్నా అసలు?
ఇప్పుడు ఆ కామెంట్ పెట్టినోడు ఫోటో ఒకవేళ అక్కడ ఉంటే ఆడి పరిస్థితి ఏంటి బ్రో?
ఇప్పుడు నీకే డాటర్ ఉండి నువ్వే ఫాదర్ పొజిషన్లో ఉండి నీకే అలా పెడితే
నీ ఫోటో అక్కడ పెడితే ఒకవేళ ఎలా ఉంటుంది నీకు? అంటే కామెంట్లో DARKCOMEDY అంటే అదే అని పెట్టావు కదా.
ఈ రీల్ ఇప్పుడు ఆ ఫాదర్ అండ్ డాటర్ రీల్కి ఇచ్చిన వీళ్ళ కమెంట్స్ని ఇప్పుడు ఆ ఫాదర్ చూస్తే అతను ఎంత బాధపడతారు. అతను మన కంట్రీ కాకపోవచ్చు, ఆయన ఎక్కడైనా ఉండొచ్చు ఏమో, చూస్తే అతను ఎంత బాధపడతారు.
ఇప్పుడు అంత VIRAL అయిందంటే అది కనీసం పక్కా చూస్తారు కదా.
ఒకసారి మీరు మీ పొజిషన్లో ఉండి ఒకసారి ఆలోచించి మీరు సారీ చెప్పినందు మాత్రాన తప్పు తప్పు కాకుండా పోదు కదా. మీరు ఎంత సారీ చెప్పినా నెక్స్ట్ టైం మళ్ళీ ఇప్పుడు సారీ చెప్పేసాం కదా, నెక్స్ట్ టైం మళ్ళీ చేసుకుంటాను, మళ్ళీ సారీ చెప్పేస్తాను అన్న దాంతో ఉంటారు తప్ప మీకు తప్పులా కనిపించట్లేదు ఇది. మీరే ఇలాంటివి చేసినప్పుడు కొంచెం చూసుకోండి, ఏవి చెయ్యాలి ఏవి చేయకూడదు. ఒక పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు, మీ ఛానల్ అనేది ఒక పొజిషన్లో ఉంది. మీరు ఇలా ఇవన్నీ కాదు, సినీ యాక్టర్స్ని రోస్ట్ చేయడం కానీ, అలాగే చాలా వరకు చాలామందిని రోస్ట్ చేస్తున్నారు. ఈ రోస్టింగ్ అనేది మంచిదే, హెల్దీ రోస్టింగ్ ఉండాలి ఒక లిమిట్ వరకు.
కాకపోతే లిమిట్ వరకు ఉంటే పర్లేదు, ఓవర్ లిమిట్ అయితే
దాన్ని దాటి బయటకు వచ్చారంటే అది అన్హెల్దీ, అసలు బాగోదు. అది మీకు మంచిది కాదు, చూసే వాళ్ళకి మంచిది కాదు, మీరు ఎవరైతే చేశారో వాళ్ళకి నచ్చదు. హెల్దీ రోస్టింగ్ అనేది మంచిది, అది లిమిట్స్ దాటకూడదు. మేము ఇప్పుడు వరకు ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నాం అంటే మాకు పెద్ద ఫరక్ పడదు. ఇప్పుడు ఇది మేము మాట్లాడకపోయినా మాకు వచ్చేది పోయేది ఏం లేదు. మహా అయితే మాకు ఒక 500 మంది చూస్తారు మహా అయితే మా వీడియోని, అంతకు మించి ఎవరు చూస్తారు చెప్పు. కానీ మేము ఇది చేసేది దేనికి, ఆ 500 మందిలో కనీసం ఒక 10 మంది అయినా సరే దీనికి రియాక్ట్ అయ్యి ఇలాంటివి చేయకూడదు, ఇలాంటివి తప్పు అని తెలుసుకుంటారన్న చిన్న ఆలోచన కోసం ఇది చేస్తున్నాం. మాకు ఈ వీడియో చేయడం వల్ల ఓ డబ్బులు వచ్చి మానిటైజేషన్లు అయిపోవు, అది మాకు తెలుసు. మెయిన్ ఇంక ఇది మీ వరకు వస్తుందో రాదో తెలీదు, పి HANUMANTHU అనే ఛానల్ మీ వరకు వస్తుందో రాదో నాకు తెలీదు. కానీ వస్తే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి భయ్యా, మీరు చేసే వీడియోస్ బాగుంటాయి ఎంతవరకు, ఒక లిమిట్ వరకు. మీ వీడియోస్ నేను చూస్తాను, మీ వీడియోస్ డైలీ చూస్తాను. ఏదో ఒక వీడియో రిలీజ్ చేస్తారు మీరు, బీన్ బ్యాగ్, నెక్స్ట్ డల్లాస్ నాగేశ్వరరావు నేమ్స్ వస్తాయి కదా, నేను చూస్తాను. కొన్ని బాగుంటాయి, నాకు ఆ నచ్చినవి నేను చూస్తాను. నాకు ఇది చూసినప్పటి నుంచి ఏదో ఉన్నాను, ఎందుకు ఇలా చేయడం, అవి బాగానే ఉండేవి కదా, ఇది ఎందుకు ఇంతవరకు వెళ్ళడం, కొంచెం మీరు తగ్గి మరి DARKCOMEDY ఫుల్గా కాకుండా కొంచెం కొంచెం హ్యూమర్తో కొంచెం జనాలకి నచ్చేలా చేస్తే బాగుంటుంది అనమాట. ఇలాగా రూడ్గా సెక్సువల్ అసాసినెస్ చేస్తూ ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్ని ఇలాగా చెత్తగా అనుకుంటూ చేస్తే అది చాలా బాగోదు, ఎవరికి నచ్చదు కూడా. ఈసారి నుంచి అయినా సరే కొంచెం మంచిగా పెడతామని చెప్పి ఆశిస్తున్నాము. అండ్ అలాగే
కొద్దిగా అయినా సరే మీరు అంత డైరెక్ట్గా ఫేస్ క్యామ్ పెట్టుకొని వల్గర్గా ఎలా మాట్లాడతారు? చాలా దారుణంగా మాట్లాడుతున్నారు తెలుసా మీరు.
మీరు చేసే రోస్టింగ్ వల్ల చాలా మంది హర్ట్ అవుతారు. మీరు కొంతమంది ఫిలిం స్టార్ని చేస్తారు, అలాగే చాలా మంది సెలబ్రిటీస్ని కూడా మీరు రోస్ట్ చేస్తారు. ఆ రోస్టింగ్ అనేది హెల్దీ వరకు ఉంటే బాగుంటుంది, లిమిట్ వరకు ఉంటే బాగుంటుంది. మీరు లిమిట్ క్రాస్ చేసి వెళ్ళడం కానీ, మీరు మాట్లాడుకునేది మీలో మీరు నవ్వుకుంటారు, కానీ బయటికి చూసే వాళ్ళకి అంత నవ్వు ఉండదు. ఎందుకంటే DARKCOMEDY అందరికీ అర్థం కాదు. అర్థమైనా సరే లిమిట్ వరకే ఉండాలి. మీరు లిమిట్ దాటి ఇంతవరకు రావడం అనేది చాలా తప్పు. సో ఇంకెందుకన్నా మేము ఏం చెప్పలేము. ఇలాంటి ఒక వీడియో వస్తుందని ఎప్పుడు కల్లో కూడా అనుకోలేదు, అలాంటిది వచ్చింది. ఇంకా వచ్చేసిన తర్వాత మనం ఏం చేయలేము. కాకపోతే ఏంటంటే చిన్న ఆశ, ఈసారి నుంచైనా ఇలాంటి కనీసం ఎవరో ఒకరు చేయడం వల్ల అయినా చూసి మారుతారని. ఫ్యామిలీ గురించి మాట్లాడకూడదు నార్మల్గా, కానీ ఎందుకు చెప్తున్నానంటే నువ్వు ఒక యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్, ఎంత కష్టపడితే ఆ పొజిషన్కి వస్తావో నాకు తెలుసు. ఎందుకంటే మేము చేస్తున్నాం, మేము ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం. ఎంత కష్టపడితే ఆ పొజిషన్కి వస్తారో మాకు తెలుసు. అలాగే మీ ఫాదర్ ఒక ఐఏఎస్ ఆఫీసర్, మీ బ్రదర్ కూడా ఒక కంటెంట్ క్రియేటర్. కమ్యూనిటీలో మీకంటూ ఒక నేమ్ ఉంది, దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ మీరు చేయాలి తప్ప మనల్ని ఎవడ ఏం పీకుతలే, మనల్ని ఎవడ రాపోయేది అనుకునే దాంతో మీరు చేస్తే ఇలాగే ఇప్పుడు ఈ వీడియో రిలీజ్ అయ్యేసరికి నువ్వు ఎలాగుంటావు ఎక్కడ ఉంటావో నాకు తెలియదు. సో అంటే జైల్లో ఉంటావేమో, ఎందుకంటే సీఎం వరకు ఇది వెళ్ళింది, తను కేసు కూడా ఫైల్ చేస్తారని చెప్పారు. మరి వీడియో రిలీజ్ అయ్యేసరికి ఎలాగుంటో నాకు తెలీదు. ఒకవేళ బయట ఉండాలని కోరుకుంటున్నాను, ఇప్పటికైనా మారి కొంచెం నీట్గా చేయాలని కోరుకుంటున్నాను కంటెంట్ అనేది.
నెక్స్ట్ టైం నుంచి కొద్దిగా జాగ్రత్తగా చేసుకో బ్రో.
సో ఇక్కడి నుంచి అయినా మారి కొంచెం నీట్గా చేసుకో బ్రో. ఒకవేళ నువ్వు బయటనే ఉంటే ఇంకెప్పుడు ఇలాంటి వీడియోస్ చేయొద్దు బ్రో ప్లీజ్. నిజంగా చాలా బాగోలేదు వీడియోస్. ఒక యూట్యూబర్నైనా యూట్యూబర్నే కాబట్టి చెప్తున్నా, చేసే కంటెంట్ నలుగురికి నచ్చేలా ఉండాలి, నలుగురు కుమ్మేలా కాదు. సో ఈ రోజుకి వీడియో ఎంతే. ఇంకా మీకు సో ఈ రోజుకి వీడియో ఎంతే. ఈ వీడియో లైక్ల కోసం సబ్స్క్రైబుల కోసం చేసిన వీడియో అయితే కాదు. మీకు నచ్చితే చూడండి, లేదంటే మానేయండి.
వీడియో అయితే ఫుల్ చూడండి ఒకసారి.
ఒక్కసారి ఫుల్గా చూడండి. మీకు చూసి నచ్చకపోతే రిపోర్ట్ అయినా కొట్టుకోండి. మేము ఇందులో ఏ తప్పు మాట్లాడలేదు, మేము జరిగిందే చెప్పాము. మేము మా యూట్యూబ్ ఛానల్ పెట్టింది మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం. ఒక ఎంటర్టైన్మెంటే కాదు, మీకు ఏది మంచో ఏది చెడో కూడా చెప్పే బాధ్యత మాకున్నది. మీరు మమ్మల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మా మీద మీకున్న నమ్మకం కోసమైనా, మీరు మా మీద పెట్టుకున్న నమ్మకం కోసం మేము ఎలాంటి వీడియోస్ అయినా చేస్తాం. ఒకటి ఎంటర్టైన్మెంట్, ఒకటి మీకు మంచి చెడు రెండిట్లో ఏది చెయ్యాలి అనేది కూడా మేమే చెప్తాం. మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే లేదు. ఈ వీడియోకి ఇంతకు మంచి నేను ఏం చెప్పలేను. ఈసారి నేను నెక్స్ట్ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోతో కలుద్దాం కోరుకుంటున్నాను. అంతవరకు bye.
Thanks for watching.
And last వరకు చూస్తే thank you for watching. Love you all.